నర్సరాపేట టౌన్ స్టేషన్ పరిధిలో ఈ మూడు సెంటర్ ఏరియా దాని చుట్టుపక్కల ఉన్న మొత్తం దాదాపు ఒక నాలుగు ఐదు గల్లీల్లో పబ్లిక్ ఈ ట్రాఫిక్ ఇబ్బందులు చాలా ఉన్నాయని చెప్పేసి పోలీస్ వారి దృష్టికి చాలా సార్లు తీసుకురావడం జరిగింది దానిలో భాగంగానే ఒక వన్ వీక్ నుంచి ఇక్కడ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా షాపుల వాళ్ళకి కూడా ఏదైతే ఎంకరేజ్మెంట్ చేస్తున్నారో వాళ్ళని తీసేసుకోండి మీరు అని చెప్పి వాళ్ళకు కూడా చెప్పాము అదేవిధంగా ఈ టూ వీలర్స్ రెండు లైన్లు మూడు లైన్లు పెడుతున్న వాళ్ళు కూడా మీరు పెడుతున్నారు అని చెప్పి రెండు మూడు రోజులు ముందుగా మేము వారిని చేస్తూ కౌన్సిలింగ్ చేయడం జరిగింది అదేవిధంగా అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నాము అయినా కానీ చాలా మంది దాన్ని పట్టించుకోకుండా కట్ట పెట్టారు దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఈ రోజు మన గౌరవ కమిషనర్ గారికి నేను తెలియజేయడం జరిగింది సారు సానుకూలంగా స్పందించి ఈ రోజు వాళ్ళ స్టాఫ్ పంపించి ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో అటెండిట్లు కూడా తొలగిస్తున్నారు ముఖ్యంగా ఈ షాప్ లో వాళ్ళకి ఎలా చెప్పారు ఏంటంటే మీ అందరి మీరు ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే చేస్తున్నారో మీరు తొలగించుకుంటే బాగుంటుంది ఇదే విషయాన్ని నేను గత వారం రోజుల క్రితం కూడా మన ప్రశాంతల ద్వారా తెలియజేశాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఎన్క్రోస్మెంట్ సేవ ఉన్న మీరు దయచేసి పోలీసు వారికి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ వారికి సహకరించి మీ ఎన్క్రోస్మెంట్ తీసేసుకుని నడితే జనాలు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మూవ్ అవడానికి అవకాశం ఉంటుంది మన ఈ ఏరియాలో ముఖ్యంగా బ్యాంక్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి బ్యాంక్స్ దగ్గర కూడా ఎక్కడైతే ఉందో ఎదురుగానే పెట్టేస్తున్నారు మీరు ఒక అడుగులు నడవడం వల్ల మీకు ఆరోగ్యానికి మంచిది ఎక్కడ ఖాళీ ఉందో వీలు అక్కడ పెట్టుకొని ఆ బ్యాంకుల దగ్గరికి వెళ్ళడం అలవాటు చేసుకోండి ఆ అలవాటు చేసుకోవడం వల్ల మీరు మీ తోటి వారికి కూడా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ట్రాఫిక్ నిబంధనలు ఒక్కరు పాటించి పోలీసు వారు సహకరిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను అదేవిధంగా ముఖ్యంగా మా గౌరవ ఎస్పీ గారు శ్రీనివాసరావు గారు ఈ ట్రాఫిక్ మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ సార్ కూడా డైరెక్ట్ గా పర్సనల్ గా లేట్ నైట్ లో కానీ అదేవిధంగా ఈవినింగ్ బస్ట్ టైంలో కానీ వచ్చి మాకు మంచి సూచనలు సలహాలు ఇచ్చి మేము ముందు ముందు నడవడానికి మాకు ముందు నడిపిస్తున్నారు అదేవిధంగా ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమంలో భాగమయ్యి పోలీసు వారిని సహకరించి మంచిగా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ